Hi everyone, AIWI KIWI ఛానల్ని please like, share and subscribe చేసుకోండి. ఈరోజు దమ్ బిర్యానీ చూపిస్తాను. ప్రిపరేషన్ సింపుల్ ప్రిపరేషన్ అండి. టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. చికెన్ దమ్ బిర్యానీ ప్రాసెస్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈరోజు మీకు అది చూపిస్తాను. టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. బ్యాచిలర్స్ అయినా సరే చేసుకోవచ్చు. easy process అండి. చికెన్ దమ్ బిర్యానీకి యూస్ చేసే items: chicken, rice, onion, salt, chilli powder, garam masala, ginger garlic paste, masala దినుసులు, ఆయిల్, గీ ఆప్షనల్ అండి. నెక్స్ట్ టూ కప్స్ ఆఫ్ రైస్కి four cups of water add చేసి పక్కకు ఉంచాలి. నెక్స్ట్ వచ్చేసి బాండీ పెట్టుకొని టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ వచ్చేసి లాస్ట్లో మనకి గార్నిష్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో ఫోర్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్, ఒక one or two spoons of ghee add చేయాలి. ఇందులో వచ్చేసి మసాలా దినుసులు ఉన్నాయి కదండి, చెక్క, లవంగ, మొగ్గ, ఆకు ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి మనం మసాలా ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ అట్లా వేసుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్, చిల్లీ పౌడర్ కూడా అందులోనే వేస్తాము. అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వన్ ఆర్ టూ స్పూన్స్ వేసుకోవచ్చు. అది బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాక ఇందులో వన్ పీస్ టమాటా కూడా యాడ్ చేయాలి. ఆనియన్ టమాటా బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలండి. చికెన్ లెగ్ పీసెస్ కానీ నార్మల్గా ఎలా ఉన్నా సరే చికెన్ యాడ్ చేసుకుంటాము.
చికెన్లో లైట్గా పసుపు వేసి అది కూడా బాగా మనం చికెన్ కర్రీ ఎలా చేసుకుంటామో అలా అలా నైంటీ పర్సెంట్ ఈ చికెన్ అలా బాయిల్ చేసుకోవాలి. లైట్గా వాటర్ కూడా యాడ్ చేసి చికెన్ యాడ్ చేసాం కదా, అందులో సాల్ట్, చిల్లీ పౌడర్ సరిపోకపోతే అది కూడా యాడ్ చేసుకొని ప్లేట్ పెట్టేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ అలా. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకోవాలి. రైస్ టూ కప్స్ కదా, ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ పెట్టుకొని అది బాగా హీట్ అవుతున్నప్పుడు బిర్యానీ దినుసులన్నీ అందులో వేసి బాగా హీట్ చేయాలి. ఈ వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. ఇందులో మసాలాలో ఉన్న ఫ్లేవర్ అంతా వాటర్లోకి వచ్చేయాలి. మనం రైస్ డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేకపోతే ఈ మసాలా అవి అన్నీ కూడా తీసేసి వేసుకోవచ్చు. రైస్ మాత్రం ఇందులో ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఇందులోనే రైస్ ప్రిపరేషన్ అవ్వాలి. నెక్స్ట్ వచ్చి పక్కన బాండీలో కర్రీ అనేది ప్రిపేర్ అయ్యింది. ఇందులో లేయర్స్ వైజ్గా మనం fifty to sixty percent boil అయిన రైస్ని లేయర్స్గా వేసుకోవాలి. రైస్ లేయర్స్గా వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా మనం అందులో గార్నిష్కి వేసుకోవాలి. ఫస్ట్ మనం ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా గార్నిష్ కింద వేసేసుకోవాలి. కలర్ కింద కలర్స్ వాడకూడదు కాబట్టి మనం ఇది ఉంటుంది కదా పసుపు, పసుపుని వాటర్లో లైట్గా కలిపేసి కలర్ కింద యూస్ చేసుకోవచ్చు. ప్లేట్ అనేది క్లోజ్ చేయాలి ఫైవ్ మినిట్స్. ఇంకా అంతే, చికెన్ దమ్ బిర్యానీ కంప్లీట్ అవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్లో కంప్లీట్ అవుతుంది. అలానే అవి అండ్ కివి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలానే మర్చిపోయానండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి. మరిన్ని వీడియోస్తో అవి కివి ఛానల్ మీ ముందుకు వస్తుందండి. ఇలానే సపోర్ట్ చేయండి. Thank you.